ఈరోజు కరీంనగర్ ఆటో కార్మిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శనివారం రోజునఆటోలు బంద్ తెలంగాణ యూనిటెడ్ఆటొ ఓనర్స్ అండ్ డ్రైవర్ అసోసియేషన్స్ నాన్ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర స్థాయి లోగల ఆర్టీసిబస్ ఉచితపై జరుగుతున్న ఆటో డ్రైవర్ నష్టం క్రింద జీవనో బ్రతి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడమైనది అదేవిధంగా చనిపోయిన ఆటో డ్రైవర్లకు ఎక్స్గ్రేషన్ ప్రకటించాలని ఆటో యూనియన్ ప్రెసిడెంట్ రాజేందర్ మరియు అక్బర్ మీడియాతో మాట్లాడుతూ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరియు నాన్ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ ఏడునఆటో డ్రైవర్ల సంపూర్ణంగా ఆటోలు బంద్ విజయవంతం చేశారు.
జిల్లాలో రాష్ట్ర వ్యాప్త బంద్ పిలుపుకు ఏకమై మేమంతా ఐక్యతతో ఈరోజు ఉమ్మడి జిల్లాలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో సంపూర్ణంగా పూర్తి మద్దతుతో మేము కంప్లీట్ మా ఆటోలను స్వచ్ఛందంగా బంద్ చేసుకోవడం జరిగినది. దీని సందర్భంగా మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, అయ్యా మీరు వచ్చి సంవత్సరం అవుతుంది, మీరు సంవత్సరమైన సందర్భంలో మా ఆటో డ్రైవర్లు ఆర్థికంగా మీరు తీసుకొచ్చిన ఉచిత బస్సు ద్వారా నష్టపోయినటువంటి ఆర్థికంగా వారు ఇబ్బంది పడి ఒక అరవై మంది వరకు ఆత్మహత్య చేసుకోవడం జరిగినది. వారు ఆత్మహత్యల శవాలను చేసుకున్నటువంటి మీరు ప్రభుత్వమే వారిని హత్య చేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాము. వారి హత్యలపైన వారి హత్యలపైననే మీరు ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతున్నది. ఆ సంబరాలకు మేము నిరసనగా ఈరోజు బంద్ పిలిపివ్వడం జరిగింది. మీరు ఒకటే అయ్యా, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కొంచెం కళ్ళు తెరిచి మీరు తీసుకొచ్చినటువంటి ఉచిత బస్సు పేదలకే నష్టం జరుగుతుంది తప్ప ధనికులకు కాదు. ధనికులకు లాభం చేస్తున్నారు, పేదలకు నష్టం చేస్తున్నారు. ఇలా పేదల వారు ఎవరైనా ఆటోలలో ప్రయాణించేవారు నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి పేదవారు ప్రయాణిస్తూ ఉంటారు. కానీ అలా వీళ్ళ పేదలు అనేటువంటి ఆటో డ్రైవర్లకు మీరు తీసుకొచ్చినటువంటి ఉచిత బస్సు ద్వారా ఆర్థికంగా చాలా నష్టపోవడం జరిగింది. మీరు ఉచిత బస్సు పెట్టకముందు ప్రతి ఒక్క ఆటో డ్రైవరు వెయ్యి రూపాయలు సంపాదించుకున్నట్టు ఆ వెయ్యి రూపాయలతోటి వారి కుటుంబ పోషణ, పిల్లల విషయంలో కావచ్చు, ఆర్థికంగా బండి కిస్తీలు కట్టుకోవడం కావచ్చు, కుటుంబ పోషణ సాఫీగా సాగినటువంటి రోజు ఈ రోజు కుటుంబ పోషణ చూస్తే పిల్లలు ఫీజు కట్టే పరిస్థితి లేదు, ఫీజులు కట్టలేక కట్టినట్టు ఉంటే బండి కిస్తీ కట్టే పరిస్థితి లేదు, ఒకటి కట్టుకుంటే ఒకటి లేని పరిస్థితి. ఈరోజు దాబరికి బళ్ళు గుంజుకపోవడం జరుగుతుంది. ఆ బళ్ళు గుంజుకపోతే సొసైటీలో తన యొక్క మనోభావం దెబ్బతిని ఆత్మహత్య చేసుకుంటా ఉన్నాడు. ఈ ఆత్మహత్య పూరే పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. వెంటనే మీరు ఇప్పటికైనా కలిసి మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నారు. ఆ పన్నెండు వేల సంవత్సరాలు కాకుండా ఇదే ఆర్టీసీ ఇదే విధంగా కొనసాగించినట్టు అయిందంటే మాకు నెలకు పన్నెండు వేల రూపాయలు జీవనోపాధి కల్పించామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. లేదా మీరు ఒకవేళ నెలకు పన్నెండు వేలు ఇవ్వకుండా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నట్టు ఉంటే ఆర్టీసీలో సడలింపులు చేయండి, ఆధార్ కార్డు తీసేయండి, రవాణా మన ఏదైతే మీరు పేదలకు అవకాశం ఇస్తారో పేదలు మాత్రమే ప్రయాణించే విధంగా రేషన్ కార్డులు పెట్టండి, సీనియర్ సిటిజన్కి అవకాశం ఇవ్వండి, చదువుకునే పిల్లలకి ఇవ్వండి. కానీ ఉద్యోగస్తులకు కాదు, సంపన్న వర్గాలకు కాదు ఫ్రీ ఇవ్వాల్సింది. ఫ్రీ పథకం ఎవరికి కావాలి? పేదవారికి కావాలి, సంపన్న వర్గాలకు కాదు. కాబట్టి మీరు తీసుకొచ్చిన సంపన్న వర్గాలు కూడా ఇలా లక్షల లక్షల జీతాలు తీసుకున్న వాళ్ళు కూడా ఫ్రీ బస్సులు వాడుకుంటా ఉన్నారు. కాబట్టి వారిని సడలించి కొంచెమైనా మేము మహాలక్ష్మికి వ్యతిరేకం కాదు, మేము ఆర్టీసీలో మేము వ్యతిరేకం కాదు, కానీ మా బతుకులను కూడా ఆలోచన చేయమంటున్నాం, మా జీవన స్థితిని కూడా ఆలోచించమంటున్నాం. మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, వాస్తవంగా ఆటో డ్రైవర్లు నష్టపోతురా లేదా అనేది మీరు ఇంటెలిజెంట్ ద్వారా కానీ మీరు ఏ విధంగా అయితే సర్వే చేయించుకుంటే సర్వే చేయించుకోండి. వాస్తవంగా ఎంతవరకు నష్టం జరుగుతుంది లేదు అని ఉంటుంటే ఇవాళ ఉన్న డీజిల్ పంపులు కావచ్చు, పెట్రోల్ పంపులు ఆ లెక్క తీయండి. సంవత్సరం కింద డీజిల్ ఎంత అమ్మింది, ఇప్పుడు ఎంత అమ్ముతుంది. ఒకప్పుడు మా ఆటోకు ఐదు లీటర్ల డీజిల్ పోసుకుంటే ఒక రోజంతా తిరిగేది, ఇలా రెండు లీటర్ల డీజిల్ కూడా లెక్క ఓటపోతున్నాం అంటే ఎంత మా సంపాదన తగ్గిందో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అయ్యా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు కొంచెం చొరవ తీసుకోండి, మా మీద కక్ష సాధింపద్దు. ఇలా మా ఆటో డ్రైవర్లు ప్రభుత్వం మారాలని, మా ప్యాసింజర్లు రోజు ఒక వంద మంది సర్వే చేస్తే ప్రతి ఒక్కరి కాంగ్రెస్ మారాలి, ప్రభుత్వం మారాలని చెప్పి మేము ఓట్లేపించి మిమ్మల్ని గెలిపించినాం, మీ ప్రభుత్వాన్ని చూడాలనుకున్నా చూసినాం. కానీ మా మీదనే మీరు కక్ష కట్టి మా బతుకులను రోడ్డు మీద తీసుకొచ్చారు. కాబట్టి మేము కరీంనగర్ జిల్లా నుంచి ప్రాధేయపడుతున్నాం, దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా ఆర్టీసీ పరిస్థితులను ఎత్తివేస్తారా, సవరిస్తారా, మా ఆటోల జీవితాలను మార్చండి, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి వేడుకుంటున్నాం. జై ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత. పరిష్కరించండి ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే, పరిష్కరించండి ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే.
నమస్కారం. నేను bus stand auto union president Mohammed Akbar. నేను మేము ఇక్కడ బస్టాండ్ బస్టాండ్ లోపల గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడనే ఆటో నడుపుకుని జీవనం కొనసాగిస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా మేము బంద్ చేయడానికి కారణం ముఖ్య కారణం ఏంటంటే ఈ ఉచిత బస్సు వాహనం ఒకటి, మళ్ళా ఓలా రెండోది, ఇంకోటి ఊబర్ ఆటో అని, ఇలా ర్యాపిడో అని, ఈ ఆటోలు చేయడం వల్ల, ఈ బైక్ వల్ల మా ప్రాణాలు దోచుకొని తింటున్నారు వాళ్ళు. కాకపోతే మా జీవనోపాధి గడవడానికి మాకు చాలా ఇబ్బందికరంగా దా సాగుతుంది. పదే పదే నేను మిత్రు మీడియా మిత్రుల ద్వారా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు ఇతర మరియు పొలిటికల్ లీడర్లకి తెలియజేయనేది ఏమనగా, మా పొట్ట మీద కొట్టకండి, మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు, మేము ఆటో నడుపుకొని బతుకుతేనే మా జీవనోపాధి కలుగుతుంది. కాబట్టి దయచేసి ఇది దృష్టిలో పెట్టుకొని నేను పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజెప్తున్నాను ఏంటంటే, మా బంధుకు సంపూర్ణ మద్దతు ప్రకటించిన మీడియా వాళ్ళకి మరి మా ఆటో డ్రైవర్ మిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు మేము స్వచ్ఛందంగా బంద్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఉచిత వాహనం రద్దు చేయాలి. ఫ్రీ బస్సులలో మహిళలకు ఎలాగో ఉచిత వాహనం ఇస్తున్నారో అలాగే మా ఆటో వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు సంవత్సరం కింద హామీ చేశారు. ఇంతవరకు పన్నెండు వేలు కాదు కదా, పన్నెండు రూపాయలు కూడా ఆటో వాళ్ళకి ఎవరికి అందలేదు. ఒకవైపు ఫైనాన్స్ వాళ్ళ ఇబ్బంది, మరొకవైపు ఈఎంఐలు, కిస్తీలు ఇవి కట్టలేని ఎడల ఆటో డ్రైవర్ ఎట్లా బతకాలో ఇప్పటి వరకు సుమారుగా అరవై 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 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు ఈ ఫ్రీ బస్ చేయడం వల్ల. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేయనది ఏమనగా అంటే, ఫ్రీ బస్సును ఎంత తొందరగా రద్దు చేస్తే మాకు అంత మంచిగా ఉంటుంది. అలాగే ఓలా ఆటో అని, ఊబర్ ఆటో అని ఇది కూడా మా రక్తాన్ని తాగుతుంది. దయచేసి ఇది కూడా మీరు గమనించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మేము పొట్ట గడుపుకోవడానికి రోడ్డు మీద వెళ్తూ ఉంటాము. మమ్మల్ని పెండ్రి పోలీస్ అని, ఆ పోలీస్ అని, ఈ పోలీస్ అని అది అనటమే మట్టుకుంది, కానీ దీన్ని ఎవరు అమలు చేయడం లేదు. మమ్మల్ని కుక్క కన్నా హీనంగా చూస్తున్నారు. మాకు ఆటో ఎక్కడన్నా పార్కింగ్ ప్లేస్ లేదు. ఎక్కడ ఆటో ఆపితే అక్కడ వచ్చి ఫోటో కొట్టడం, చాలాన్ కట్టడం, కట్టెలతోటి కొట్టడము, హింసించడం, ద్వేషించడం లాంటివి జరుగుతూ ఉంది. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. అలాగే మాకు ఇక్కడ ఏం అలాంటి పార్కింగ్ ప్లేస్ లేదు, బస్ స్టాండ్ దగ్గర ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. వాళ్ళు ఫోటో కొట్టడం, పోలీసు వాళ్ళు చెప్పడమే కానీ పోలీసు వాళ్ళు మాకు ఎలాంటి కూడా సహకారం చేస్తలేరు. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాము. మేము ఆటో నడుపుకుంటేనే బతకగలుగుతాం కాబట్టి అయ్యా ఇది దృష్టిలో పెట్టుకోండి. మా అందరి తరపు నుంచి మీకు చేతులు ఎత్తి పదే పదే విన్నపం చేస్తున్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎంత తొందర అయితే అంత తొందర ఉచిత బస్సు వాహనం రద్దు చేసి ఈ ఓలా ఊబర్ ఆటోను రద్దు చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మాకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పారు, ఆ పన్నెండు వేలు కూడా రావడం లేదు. అలాగే మాకు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సేవ ఎలా చేస్తారో దానికన్నా అతి వేగంగా ఆటో డ్రైవర్ ఏ రాత్రి అంటే ఆ రాత్రి వెళ్ళి అందరికీ సర్వీస్ చేయడం జరుగుతూ ఉన్నది. కాకపోతే ఈరోజు ఆటో వాడికి ఎలాంటి కనీస సౌకర్యాలు కూడా లేవు. ఒక కుక్క కన్నా హీనంగా ఆటో డ్రైవర్ని చూస్తున్నారు. ఆటో డ్రైవర్కు కూడా గౌరవం దక్కాలని మేము మనస్ఫూర్తిగా మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటున్నాం. కృతజ్ఞతలు. జై ఆటో డ్రైవర్ అన్నా.